Hi friends, welcome to my channel Jai Moksha. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో మనం చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను వన్ కేజీ చికెన్ని తీసుకున్నాను. దీన్ని బాగా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చికెన్ని బాగా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లోనికి క్లీన్ చేసుకున్న చికెన్ని తీసుకున్నాను. రొటీన్గా కాకుండా కొంచెం గ్రేవీ థిక్గా, మరి సూపీ సూపీగా కాకుండా డ్రైగా కాకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా క్లీన్ చేసుకున్న చికెన్ని ఒక వెజల్లోనికి తీసుకున్నాను. దీనిలోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ని తీసుకుంటున్నాను. అదేవిధంగా పసుపుని కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా కారాన్ని కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర పౌడర్ కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ధనియా పౌడర్ కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ మసాలా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడాను యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపించేటట్టుగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. దీన్ని బాగా మ్యారినేట్ చేసుకుంటున్నాను. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయిని తీసుకున్నాను. కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. చికెన్ కర్రీ కోసం కొద్దిగా గ్రేవీని ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. గ్రేవీ కోసం జీలకర్ర, ధనియాలు యాడ్ చేసుకున్నాను. సన్నగా తరిమి పెట్టుకున్న ఆనియన్స్ని కొద్దిగా యాడ్ చేసుకున్నాను. వీటిని బాగా వేయించుకున్నాను. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. అదేవిధంగా టమాటాను కూడాను కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కొద్దిగా మగ్గిన తర్వాత ఈ విధంగా మగ్గనివ్వాలి. ఇలా వేయించుకున్న దాన్ని మిక్సీ జార్లోనికి షిఫ్ట్ చేసి పెట్టుకున్నాను. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్, దాల్చిన చెక్క, జాజి పువ్వు, లవంగాల్ని యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటిని బాగా కలుపుకుంటున్నాను.
సన్నగా తరుముకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిగా ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీనిలోని కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. వీటిని బాగా కలుపుకుంటున్నాను. దీనిలోనికి ముందు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించేటట్టుగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాను. కాసేపు దీన్ని కుక్ చేసుకుంటున్నాను. చికెన్ నుండి వాటర్ అనేది బయటికి రిలీజ్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. చూసారా, వాటర్ అనేది సపరేట్ అయింది. దీనిలోనికి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న గ్రేవీ మిక్స్ ఉంది కదా, పేస్టు, దాన్ని యాడ్ చేసుకున్నాను. మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. దీన్ని కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. చూడండి, దీని నుండి ఆయిల్ అనేది కొద్దిగా సపరేట్ అయ్యేంత వరకు గ్రేవీ మనం ప్రిపేర్ చేసుకుంది చికెన్ బాగా పట్టేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన దాంట్లో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. చూడండి, గ్రేవీ అనేది థిక్గా అయింది. ఈ విధంగా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.